హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడబోయేది డబ్బును ఎలా సంపాదించాలి గురించి కాదు, డబ్బును ఎలా నిలబెట్టుకోవాలి అనే గొప్ప జ్ఞానం గురించి. వేల సంవత్సరాల క్రితమే భవిష్యత్తులో వచ్చే ఆర్థిక సంక్షోభాల, రాజ్యాల పతనాలు, మనిషి లోభం అన్నిటినీ ముందే అంచనా వేసిన వ్యక్తి చాణక్యుడు. చాణక్య నీతి మనకు ఓ ప్రశ్న వేస్తుంది: బంగారం మంచిదా, వెండి మంచిదా? ఈ ప్రశ్నకి సమాధానం సాధారణంగా కాదు, చాలా లోతుగా ఉంటుంది. చాణక్యుడు డబ్బును ఆడంబరానికి ఉపయోగించలేదు, భోగాల కోసం కాదు. అతని సంపద అంటే రాజ్యాన్ని రక్షించే ఆయుధం, సంక్షోభంలో ప్రాణం నిలబెట్టే శక్తి, భవిష్యత్తును కాపాడే కవచం. చాణక్యుడి మాటల్లో ధనం లేకపోతే ధైర్యం కూడా నిలవదు. కానీ అన్ని రకాల సంపాదన ఒకటేనా? అక్కడే వస్తుంది బంగారం లేదా వెండి అనే ప్రశ్న. చాణక్యుడి దృష్టిలో బంగారం. చాణక్యుడి కాలంలో బంగారం అంటే కేవలం లోహం కాదు, అది శక్తి, అది రాజకీయ బలం, అది యుద్ధం గెలిపించే ఆయుధం. ఎందుకు బంగారం అంత విలువైనది? చిన్న పరిమాణంలో ఎక్కువ విలువ. ఒక చిన్న బంగారం ముద్ద పెద్ద భూమిని కొనగలదు. ఎక్కడైనా అంగీకారం. శత్రురాజ్యంలో కూడా బంగారానికి విలువ తగ్గదు. కాలానికి లొంగదు, తుప్పపట్టదు, విలువ తగ్గదు. సంక్షోభంలో రక్షణ. రాజ్యం కూలినా, ధనం పోయినా బంగారం చేతిలో ఉంటే మళ్ళీ లేచే అవకాశం ఉంటుంది. చాణక్య సందేశం: బంగారం అనేది రాజులు నిద్రపోయే ముందు చూసే చివరి వస్తువు. చాణక్యుడి దృష్టిలో వెండి. ఇప్పుడు వెండి గురించి చూద్దాం. చాణక్యుడు వెండిని తక్కువ చేయలేదు, కానీ దాని పాత్ర వేరు. వెండి అంటే రోజువారీ లావాదేవీలు, జీతాలు, మార్కెట్ వ్యాపారం. వెండి ఎందుకు అవసరం? సామాన్య ప్రజలకు అందుబాటు. అందరూ బంగారం వాడలేరు, కానీ వెండి అందరికీ చేరుతుంది. వ్యాపార చలనం. సరుకులు తిరగాలంటే డబ్బు తిరగాలి, అక్కడే వెండి పని. ఆర్థిక వ్యవస్థకు రక్త ప్రసరణ. వెండి లేకపోతే వ్యాపారం ఆగిపోతుంది. చాణక్య భావన: వెండి ఆగితే రాజ్యం కదలదు. చాణక్యుడి రహస్య వ్యూహం. చాణక్యుడు ఎప్పుడూ ఇలా చెప్పలేదు, బంగారమే అన్నీ, వెండే చాలు. అతను నమ్మినది సమతుల్యత, బ్యాలెన్స్.
బంగారం రక్షణ, వెండి చలనం. కేవలం వెండి ఉన్న రాజు యుద్ధంలో ఓడిపోతాడు. కేవలం బంగారం ఉన్న రాజు ప్రజల మద్దతు కోల్పోతాడు. చాణక్య నీతి సూత్రం: ధనం నిల్వ ఉండాలి, ధనం తిరగాలి కూడా. నేటి కాలానికి చాణక్య బుద్ధి. ఈరోజు మనం రాజులు కాదు, కానీ జీవిత యుద్ధంలో యోధులే. నేటి కాలంలో బంగారం దీర్ఘకాల భద్రత, వెండి లిక్విడిటీ అవసరాల కోసం. చాణక్యుడు ఈ రోజుల్లో ఉంటే చెప్పేవాడు, ఒకే దానిలో మొత్తం సంపద పెట్టకు. బంగారం ఇన్ఫ్లేషన్ నుంచి కాపాడుతుంది, తరతరాలకు నిలుస్తుంది. వెండి అవసరాలకు ఉపయోగపడుతుంది, చిన్న పెట్టుబడిదారుడికి తోడ్పడుతుంది. చాణక్య నీతి చివరి మాట: బంగారం శక్తిని కాపాడుతుంది, వెండి జీవనాన్ని కదిలిస్తుంది. కానీ సమతుల్యతే నిజమైన సంపద. ధనం ఎంత ఉందో కాదు, అది ఎక్కడ ఎలా ఉందో ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చితే Like చేయండి, Share చేయండి. చాణక్య నీతి సిరీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే డబ్బు సంపాదించడం సాధారణం, దాన్ని కాపాడుకోవడం మహావిద్య.